Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. నాలుగు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను నాయకులు డిమాండ్ చేశారు. కార్మిక హక్కులు, సంక్షేమ చట్టాలను కాపాడే దిశగా ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. ఈ నిబంధనలు అమలవుతే కార్మిక వర్గం బానిసత్వానికి లోనవుతుందనే ఆందోళన వ్యక్తం చేశారు. కార్మికుల ప్రాథమిక హక్కులను నిలబెట్టే వరకు పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
చేయండి దేశవ్యాప్త సమ్మెను నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తగ్గించాలి పని గంటల విధానాన్ని.
మోడీ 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 మోడీ.
మీ చేతిలో ఒక జెండా ఉందా? ఎందుకు చేస్తారు మీరు? ఆ?